జై శ్రీరామ్. రఘువీర్ యాదవ్, మాజీ కేంద్ర ప్రభుత్వ సహాయ న్యాయవాది, భాజపా జిల్లా అధికార ప్రతినిధి, నారాయణపేట జిల్లా. మే పదమూడవ తేదీ నాడు తెలంగాణలో జరిగిన ఎన్నికల్లో కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, అటకు నుండి కటకు వరకు సాగిన మోడీ గాలిలో తెలంగాణలో కూడా చాలా గట్టిగా వీచాయి. సబ్కే సాత్, సబ్కే వికాస్, సబ్కే విశ్వాస్ అన్న నినాదాలతో గత పదేళ్లుగా అభివృద్ధి మంత్రి మంత్రాన్ని దేశానికి చెవి చూపించిన భారత ప్రధాని ఈసారి ఎన్నికల్లో తనదైన ప్రత్యేక శైలిలో అన్ని సభలలో పర్యటించి లోక్సభ అభ్యర్థులకు ఊతమిచ్చాడు. మోడీ గాలిలో తెలంగాణ వ్యాప్తంగా వారే చెప్పిన విధంగా క్లీన్ స్వీప్, పదిహేడుకు పదిహేడు స్థానాలు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పని అవసరం లేదు. అందులో భాగంగానే పార్లమెంట్ పరిధిలో నారాయణపేట జిల్లాలో కూడా ఆ గాలులు చాలా బలంగా వీచినాయి. పార్టీలకు అతీతంగా యువకులు, రైతులు, మహిళలు, వృద్ధులు రకరకాల పథకాలను చెవిచూస్తున్న ఓటరు మహాశయులు ఇది ఢిల్లీ ఎన్నికలు, రాష్ట్రానికి కాదు, ఢిల్లీకి మోడీయే సరైన రక్ష, దేశానికి మోడీ గ్యారంటీ, పాలమూరుకు అరుణమ్మ హామీ నినాదాలతో నారాయణపేట జిల్లా ఓటర్లు ప్రత్యేకంగా ఓటు వేసినందుకు బూత్ లెవెల్ కార్యకర్తలకు, నాయకులకు, పార్టీ వివిధ పార్టీల నాయకు మద్దతు ఇచ్చిన నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీరామ్, జై హింద్, జై భారత్, జై తెలంగాణ.
Like, share, subscribe.